Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నానండి. మీరు కూడా ఎలా ఉన్నారనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ వచ్చేసి నాకు ఫీవర్ వచ్చిందండి. చూడండి, నేను బిస్కెట్ తింటున్నాను అనమాట. చాలా అంటే చాలా ఫీవర్ వచ్చిందండి. బిస్కెట్ అండ్ చాయ్ తాగుతున్నానండి. మీరు ఏమేమి తిన్నారనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకైతే ఫుల్ ఫీవర్ వచ్చిందండి. చూడండి, చూపిస్తాను ఇప్పుడు పెరుగు కూడా. చూడండి, ఇక్కడ వచ్చేసి ఎంత ఫీవర్ వచ్చిందో, మొత్తం పలిగిపోయిందండి. మీకు చెప్తున్నాను అనమాట, చాలా అంటే చాలా ఫీవర్ వచ్చింది నాకు. అయినా కూడా తాగాలి కదా అన్నట్టు వేడి వేడిది ఏమైనా తీసుకుంటున్నానండి లేచి. ఇక్కడ వచ్చేసి నేను వంకాయ మసాలా చేస్తున్నానండి. చూడండి, వంకాయలు ఆల్రెడీ కడిగి కోసి పెట్టుకున్నాను. కడాయిలో ఆయిల్ వేసుకున్నాను, ఇంకా ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చినాక ఈ వంకాయలు వేసుకోవాలండి. వంకాయలు బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు సన్నని మంట మీద వేయించుకోవాలండి. కిందికి మీదికి కలిసేటట్టు మధ్య మధ్యలో స్పూన్ తీసుకొని కలుపుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను మసాలా కలుపు నూరి పెట్టుకున్నానండి. గస పల్లీలు, కొబ్బరి, నువ్వులు అన్నీ మిక్సీ పట్టి పెట్టుకున్నానండి. మిక్సీ పట్టుకొని పెట్టుకొని అందులో కొద్దిగా వాటర్ వేసుకొని ఇందులో వేసేసుకోవాలండి. వంకాయలు అనేవి బ్రౌన్ కలర్లోకి వచ్చినాయి నాకు, లైట్ బ్రౌన్లోకి. అలాగే మసాలా అనేది పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలండి. కలుపుకొని అందులో వాటర్ వేసుకున్నానండి నేను ఉడకనిక. ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా సన్నని మంట మీద ఉడకబెట్టుకోవాలండి. మనం ఉడకనివ్వాలి. అలాగే నేను నూరి పెట్టుకున్న మసాలా, గరం మసాలా అనేది వేసుకున్నానండి నేను. చూడండి, మీకు కావాలంటే గరం మసాలా కూడా చెప్తానండి ఎలా చేసుకోవాలో ఒక వీడియోలో. ఇక్కడ వచ్చేసి నేను చెట్లకు వాటర్ పోస్తున్నానండి. పొద్దున సాయంత్రం పోస్తున్నాను. మనుషులకే ఇంత దూపు అవుతుందంటే ఇంకా చెట్లకు ఎండిపోతున్నాయండి. ఇప్పుడు ఎండాకాలం కదా, పొద్దున సాయంత్రం పోస్తుండాలండి చెట్లకి. బాగా పోస్తుంటే బాగా గ్రోత్ అవుతాయండి చెట్లు అనేది. చూడండి, చెట్లకు వాటర్ పోస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మిరపకాయ చెట్టు అండి. మిరపకాయ చెట్టు వాడిపోయింది మొత్తం. వాటర్ పోస్తూనే ఉన్నా అయినా కూడా వాడిపోతుంది, ఎందుకేమో తెలియదు. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను డ్రెస్సు తీస్తున్నానండి. ఉతికిన డ్రెస్సు రాత్రి నిన్న నిన్న ఉతికిన డ్రెస్ అనేది తీస్తున్నానండి. దులుపు లోపలికి తెచ్చుకుంటున్నానండి. చెక్ చేసుకోవాలి పురుగులు ఏమైనా ఉంటాయి అన్నట్టు. బాల్కనీలో ఆరేస్తా కదా. చూడండి, అంత దులిపేసుకుంటున్నాను డ్రెస్ నేను కుర్చీ మీద వేసినాను అక్కడ. మళ్ళీ కిచెన్లోకి వచ్చి కూర చూసుకుంటున్నానండి. కూర ఎట్లయిందో ఏమో అన్నట్టు తీసి చూస్తున్నాను. చూడండి, చిన్నని మంట మీద పెట్టుకొని వేయించుకు ఉడకనివ్వాలి. చూడండి, ఇక్కడ ఉడికిపోయింది నాకు కర్రీ అనేది. చూస్తున్నా ఉడకలేదండి, మళ్ళీ పెట్టుకున్నాను. మళ్ళీ ఇప్పుడు వచ్చి చూసి చూస్తున్నాను. చూడండి, చూస్తున్నాను అన్నమాట ఉడికిందా లేదా అన్నట్టు. చిన్నని మంట మీద పెట్టి చూడండి, ఫైనల్గా నా కర్రీ అనేది ఉడికిపోయింది. చూడండి, ఇట్లా చెంచాతో తీసి చూస్తేనే చినిగిపోతుంది మంచిగా, అంటే మనకు ఉడికిపోయింది అన్నమాట అర్థం అండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటున్నాను. వంకాయ మసాలా అండి, సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు.
చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కలిపేసుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసి మొత్తం అన్నం వేసుకుంటున్నానండి ప్లేట్లోకి. వేడి వేడి అన్నం, ఇంకా వేడి వేడి కూర, మసాలా కర్రీ, మసాలా వంకాయ మసాలా కర్రీ కొద్దిగా వేసుకొని తిని చూపిస్తున్నానండి. కొద్దిగా వేసుకుంటున్నాను నేను, ఎక్కువ వేసుకుంటలేను. చూడండి, తిని చూస్తాను ఎట్లా వచ్చింది అనేది. చాలా అంటే చాలా టేస్ట్ ఉందండి, బాగుంది, సూపర్ ఉంది. మీరు ట్రై చేయండి. మన ఛానల్ కనుక ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తుంటే subscribe to my channel, bell icon click చేయండి, పక్కనే ఉన్నది. Like and share, friends and ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక మీరు లైక్ చేయడం వల్ల లైక్ చేయడం వల్ల ఇంకా చాలామందికి మన ఛానల్ అనే మన ఛానల్ అనేది రీచ్ అవుతుందండి. ఇలాగే వీడియోస్ చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్ అండి. మీరేమేమి తిన్నారనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది నిన్నటి వ్లాగ్ అండి. నిన్నటి వ్లాగ్ ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను అనమాట నేను. టీకేర్ అండి. ఎండలు బాగా కొడుతున్నాయి బయట, ఎండలో తిరగొద్దన్నమాట. ఇక్కడ వెళ్ళినా కానీ నిమ్మకాయ జ్యూస్ కూడా చేసి పెట్టుకోవాలండి ఫ్రిడ్జ్లో. మళ్ళీ బయటికి వెళ్ళినప్పుడు వచ్చి తాగొచ్చు చల్ల చల్లగా. ఇంకా కుండల వాటర్ ఎక్కువ తాగాలండి, ఫ్రిడ్జ్లో వాటర్ తాగకుండా. Thank you for watching friends. మళ్ళీ మరొక వీడియోతో కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్, జాగ్రత్త, బాయ్ బాయ్, టేక్ కేర్.